ఒలింపిక్స్ పతకం ఖాయం అనుకుంటున్న దశలో పోరాడి గెలిచి నిలిచిన ధీర వనితగా దేశమంతా కొనియాడుతున్న vinesh phogat పై ఒలింపిక్స్ లో అనర్హత వేటు పడింది. ఫైనల్స్ కు చేరిన తర్వాత ఆమె బరువు ఎక్కువగా ఉంది అంటూ ఒలింపిక్స్ సంఘం అనర్హత వేటు వేసింది. యాభై కిలోల విభాగంలో ఆమె ఫైనల్స్ కు చేరగా వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉందంటూ డిస్క్వాలిఫై చేశారు. ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత రెజ్లర్ vinesh phogat మహిళల యాభై కేజీల కేటగిరీలో ఫైనల్ కు దూసుకెళ్లింది. ఈ క్రమంలో భారత జట్టుకు మరో పతకం ఖాయమైందని అందరూ భావించారు. కానీ భారత్ కు ఊహించని షాక్ తగిలింది. ఫైనల్ చేరుకున్న రెజ్లర్ vinesh phogat పై అనర్హత వేటు పడింది. యాభై కేజీల విభాగంలో పోటీ చేస్తున్న ఆమె వంద గ్రాములు అధిక బరువు ఉండడంతో అనర్హురాలిగా ప్రకటించినట్లు తెలుస్తోంది. కాగా మంగళవారం జరిగిన సెమీస్ లో vinesh phogat ఐదు సున్నా తేడాతో క్యూబాకు చెందిన యుస్నేలీస్ గుజ్మాన్ ను మట్టి కరిపించి ఫైనల్ మ్యాచ్ కు దూసుకెళ్లింది. తాజాగా ఆమెపై అనర్హత వేటు పడిందని తెలియడంతో భారత ప్రజలు నిరాశకు గురయ్యారు. ఒలింపిక్స్ పతకం ఖాయం అనుకుంటున్న దశలో పోరాడి గెలిచి నిలిచిన ధీర వనితగా దేశమంతా కొనియాడుతున్న vinesh phogat పై ఒలింపిక్స్ లో అనర్హత వేటు పడింది. ఫైనల్స్ కు చేరిన తర్వాత ఆమె బరువు ఎక్కువగా ఉందంటూ ఒలింపిక్స్ సంఘం అనర్హత వేటు వేసింది. యాభై కిలోల విభాగంలో ఆమె ఫైనల్స్ కు చేరగా వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉందంటూ డిస్క్వాలిఫై చేశారు. అయితే ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్,
ప్రస్తుతం అయితే ప్రధాని నరేంద్ర మోడీ ఈ విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. Indian Olympic Association president P T Usha తోటి ఆయన ఫోన్ లో మాట్లాడారు. ఏదైతే ఈ ప్యారిస్ ఒలింపిక్స్ లో భాగంగా vinesh phogat విషయంలో జరిగిన విషయాన్ని చాలా తీవ్రంగా పరిగణిస్తున్నట్లుగా కూడా ఆయన స్పష్టం చేశారు. అయితే ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ తరఫున ఇంటర్నేషనల్ ఒలింపిక్ అసోసియేషన్ ముందు, అదేవిధంగా ప్యారిస్ ఒలింపిక్ నిర్వాహకుల ముందు తమ యొక్క ప్రొటెస్ట్ ను చాలా స్ట్రాంగ్ గా తెలియజేయాలని చెప్పేసి ఆయన సూచించారు. భారత ప్రభుత్వం అన్ని విధాలా కూడా అండగా ఉంటుందని చెప్పేసి కూడా సూచించడం జరిగింది. అయితే ఈ పరిణామాలు ఇలా ఉండగా రాత్రి నుంచి కూడా వెయిట్ తగ్గించుకునేందుకు vinesh phogat తీవ్ర ప్రయత్నాలు కూడా చేసింది. దాదాపు నిన్న రాత్రి నుంచి సైక్లింగ్ తో పాటుగా ఆహారం తీసుకోకుండా అనేక వర్కౌట్లు లాంటివి కూడా చేసింది. దాదాపు one point six five kgs ఆమె రెడ్యూస్ అయింది. కేవలం వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నూట యాభై గ్రాములు ఎక్కువగా బరువు ఉన్న కారణంగా ఆమెను డిస్క్వాలిఫై చేస్తున్నట్లుగా కూడా నిర్వాహకులు ప్రకటించడం కూడా జరిగింది. అయితే నూట యాభై గ్రాముల వెయిట్ అనేది అంత పెద్ద విషయం కాదు, దాన్ని తగ్గించుకునేందుకు కొంత సమయం అనేది కూడా ఇవ్వాలి. ఎందుకంటే వెయిట్ చూసిన తర్వాత ఏదైతే బౌట్ అంటే పోటీ స్టార్ట్ కావడానికి దాదాపు రెండు గంటల సమయం అనేది కూడా ఉంటుంది. ఈ రెండు గంటల సమయంలోపు నూట యాభై గ్రాములు తగ్గించుకునేందుకు సమయం ఇచ్చి ఉండాల్సిందని చెప్పేసి ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ లో భారత్కు ప్రాతినిధ్యం వహించిన ఇతర ఆటగాళ్ళు కూడా సూచిస్తున్నారు. కానీ ముమ్మాటికి vinesh phogat విషయంలో ఇంటర్నేషనల్ ఒలింపిక్ అసోసియేషన్ తో పాటుగా ప్యారిస్ ఒలింపిక్ నిర్వాహకులు తీవ్ర అన్యాయం చేశారన్న భావన అనేది కూడా వ్యక్తమవుతుంది. ఎప్పుడైతే vinesh phogat disqualify అయ్యిందన్న వార్త వినిపించిందో వెంటనే భారత ప్రధాని ఈ విషయంపై స్పందించారు. పీటీ ఉష తోటి మాట్లాడారు. ఎందుకంటే P T Usha Indian Olympic Association తరఫున ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత క్రీడాకారుల తరఫున ఆమె ఆ వ్యవహరిస్తున్నారు. సో అంటే ఈ వ్యవహారాలు మొత్తం కూడా చూస్తున్నారు కాబట్టి పీటీ ఉషతో మాట్లాడి జరిగిన విషయాన్ని కూడా తెలుసుకోవడం కూడా జరిగింది. అవసరమైతే ప్రభుత్వం తరఫున, కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ తరఫున ఏం చేయగలమో అన్ని విషయాలు కూడా చేయాలని చెప్పేసి కూడా ప్రధాని సూచించినట్లుగా కూడా సమాచారం. అయితే రాత్రి నుంచి ఎటువంటి ఆహారం తీసుకోకుండా తీవ్ర వర్కౌట్లు చేసిన కారణంగా vinesh phogat డిహైడ్రేషన్ కు గురైనట్లుగా కూడా సమాచారం. అయితే తనను డిస్క్వాలిఫై చేశారన్న విషయం తెలిసిన వెంటనే ఆమె సొమ్మసిల్లి పడిపోయింద పడిపోయిందని చెప్పేసి కూడా ఆ ఇండియన్ బృందం నాయకత్వం వహిస్తున్న పీటీ ఉష తెలిపారు. సో వెంటనే ఆమెను అక్కడి నుంచి హాస్పిటల్ కు తరలించారు. హాస్పిటల్స్ లో ఐవీ ఫ్లూయిడ్స్ అనేది కూడా ఎక్కిస్తున్న పరిస్థితి అనేది కూడా ఉంది. అయితే ఏదైతే ఆమె ప్రత్యర్థి అమెరికాకు సంబంధించిన క్రీడాకారిణిని ఈ పోటీలో గెలిచినట్టుగా కూడా ప్రకటించారు. vinesh phogat ఇప్పటి వరకు ఏదైతే ఆ గెలిచిన పోటీలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా డిస్క్వాలిఫై చేస్తున్నట్లుగా కూడా ప్రకటించారు. ఇంటర్నేషనల్ రెజ్లింగ్ ఫెడరేషన్ నిబంధనల మేరకు మేము అందరూ వాటిని పాటిస్తున్నామని చెప్పేసి కూడా నిర్వాహకులు చెప్తున్నారు. నిన్న సెమీఫైనల్లో ఎవరిపైనైతే vinesh phogat గెలిచిందో వాళ్ళను రజత పథకం వరించే అవకాశం అనేది కూడా ఉంది. సో మొత్తం మీద కూడా మెడల్స్ విషయంలో కొంత మార్పులు చేర్పులు కూడా జరగచ్చు. కానీ ఆ ఇండియా అనేది ఈ విషయంలో చాలా స్ట్రాంగ్ గా ప్రొటెస్ట్ అనేది కూడా తెలియజేస్తుంది కాబట్టి ఇండియన్ ప్రొటెస్ట్ ను మరి వాళ్ళు పరిగణలోకి తీసుకుంటారా లేదా అనేది కూడా చూడాలి. సో భారత ప్రభుత్వం ఈ విషయంలో ఏం చేస్తుంది అనేది కూడా చూడాల్సి ఉంది. ఆ కొంత మరి అప్పీల్కి అయితే వెళ్ళారు కానీ అప్పీల్ ని మరి ఇంటర్నేషనల్ ఒలింపిక్ అసోసియేషన్ తో పాటు ప్యారిస్ ఒలింపిక్ నిర్వాహకులు పరిగణలోకి తీసుకుంటారా లేదనేది కూడా చూడాలి. ప్రస్తుతానికైతే ఇష్యూ అనేది అంతర్జాతీయ పరంగా కూడా పెద్ద వివాదం అవుతోంది. vinesh phogat కు ఇటు కేంద్ర ప్రభుత్వంతో పాటుగా ఇతర రాజకీయ పార్టీలు, క్రీడాకారులందరూ కూడా మద్దతు పలుకుతున్నారు. ఆ పోటీ ఓలో ఓడిపోయినప్పటికీ నువ్వే అసలైన ఛాంపియన్ అని చెప్పేసి కూడా ప్రధాని ఆ ఆమెను ఆమెతోటి ఆ ఊరట కలిగించేలాగా మాట్లాడారు. సో ఫర్దర్ గా ఏం జరగబోతుంది అనేది కూడా చూడాల్సి ఉంటుంది.
రైట్, ఇప్పుడు తన ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉన్న దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలిసిందా శిరీష్?
అయితే వెయిట్ ను రెడ్యూస్ చేయడంలో భాగంగా ఆహారంతో పాటు నీరును కూడా తీసుకోకుండా చాలా కఠిన నిబంధనలు కూడా పాటిస్తారు. రాత్రి నుంచి కూడా సైక్లింగ్ తో పాటుగా ఇతర వర్కౌట్లు కూడా చేసి దాదాపు one point six five kgs weight reduce చేయగలిగింది. అయితే ఈ వాటర్ తీసుకున్న కారణంగా తీవ్ర డిహైడ్రేషన్ కు గురైనట్లుగా సమాచారం. సో తీవ్ర డిహైడ్రేషన్ తోటి ప్లస్ ఈ షాకింగ్ వార్త తెలియగానే ఆమె సొమ్మసిల్లి పడిపోయింది. వెంటనే ఆమెను హాస్పిటల్కి తరలించారు. సాధారణంగా వెయిట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టూ అవర్స్ వరకు సమయం అనేది కూడా ఉంటుంది కాబట్టి టూ అవర్స్ లోపు ఏదైనా వాటర్ తీసుకోవడం కానీ ఆహారం తీసుకునేందుకు కానీ అవకాశం అనేది కూడా ఉంటుంది. కానీ నూట యాభై గ్రాములు ఎక్కువ ఉందన్న కారణంతో తిరస్కరించడంతో కొంత ఆమె అసలే డిహైడ్రేషన్ కొంత టెన్షన్ కు గురి కావడంతో సొమ్మసిల్లి పడిపోయింది. ప్రస్తుతానికైతే హాస్పిటల్లో ఐవీ ఫ్లూయిడ్స్ అనేవి కూడా ఎక్కిస్తున్నారు. ఇటు ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ తో పాటుగా కేంద్ర క్రీడా శాఖ మంత్రి, అదేవిధంగా Indian Olympic Association president P T Usha గారు కూడా దగ్గరుండి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. సో ఈ విషయంలో ఏం చేయగలగా చేయగలుగుతాం ప్రభుత్వం తరఫున అన్న విషయాలన్నింటినీ కూడా పరిశీలిస్తున్నారు. సాధారణంగా క్రీడలకు సంబంధించిన విషయాల్లో నిబంధనల ప్రకారమే వాళ్ళు వెళ్తూ ఉంటారు. సో ఆ నిబంధనల ప్రకారమే వెళ్ళామని చెప్పేసి కూడా నిర్వాహకులు చెప్తున్న పరిస్థితుల నేపథ్యంలో ప్రొటెస్ట్ తెలియజేయడం ప్రొటెస్ట్ చెప్పడం మినహా ఇంకా వేరే ఏవి కూడా చేసేందుకు ఆస్కారం అనేది కూడా ఉండ ఉండదు. కాబట్టి రివ్యూ అనేది పరిగణలోకి తీసుకుంటారా లేదా అనేది కూడా చూడాలి. ఆల్రెడీ యుఎస్ కు సంబంధించిన క్రీడాకారిని పోటీలో గెలిచినట్లుగా ప్రకటించడం కూడా జరిగిపోయింది.
శిరీష్, vinesh phogat కుటుంబ సభ్యులందరూ కూడా రెజ్లింగ్ లో పార్టిసిపేట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళ తండ్రి కూడా వీళ్లకు ట్రైనింగ్ చేస్తూ ఉండేవాళ్ళు. మరి దీనికి సంబంధించి వాళ్ళ నుంచి ఏమైనా స్పందించడం జరిగిందా? వాళ్ళు ఏమైనా మాట్లాడారా?
అయితే మొత్తం మీద కూడా జరిగిన పరిణామాల పట్ల ప్రతి ఒక్కరు కూడా ఆందోళనతోటి ఉన్నారు, ఆశ్చర్యం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇంటర్నేషనల్ రెజ్లింగ్ ఫెడరేషన్ లో భాగంగా ఎప్పుడు కూడా ఇలాంటి ఘటనలు అనేవి కూడా చోటు చేసుకో. సాధారణంగా ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పైన ఉంటే మాత్రమే దాన్ని తీవ్రంగా పరిగణిస్తారు. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది చాలా చిన్న విషయం, దాన్ని పెద్దగా పరిగణించాల్సిన అవసరం అనేది కూడా లేదు. కానీ ఆ ఒక్క సాధ చూపి ఇండియన్ ఇండియన్ క్రీడాకారిని డిస్క్వాలిఫైకి గురి చేశారు. ఇది ముమ్మాటికి తీవ్ర వివక్ష, అన్యాయంతో కూడిన చర్య అని చెప్పేసి కూడా వాళ్ళందరూ కూడా ఆరోపిస్తున్నారు. జరిగిన పరిణామాల పట్ల వాళ్ళు మండిపడుతున్నారు. ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ కూడా ఇక ఇంటర్నేషనల్ రెజ్లింగ్ ఫెడరేషన్ కు దీనిపై లేఖ రాసి తమ యొక్క నిరసన కూడా తెలియజేయడం జరిగింది. ఇలాంటి చర్యలకు పాల్పడితే మాత్రం భవిష్యత్తులో ఇండియన్ క్రీడాకారులు ప్రాతినిధ్యం వహించే విషయం పైన పునరాలోచన చేయాల్సి ఉంటుందని చెప్పేసి కూడా చెప్పిన. కానీ ఇంటర్నేషనల్ ఒలింపిక్స్ రూల్స్ అనేవి కొన్ని అగ్రదేశాల యొక్క చేతుల్లో ఉంటాయి కాబట్టి ఆ దేశాలు చెప్పినట్లుగానే ఇండియన్ ఇంటర్నేషనల్ ఒలింపిక్ అసోసియేషన్ వ్యవహరిస్తుందన్న అభిప్రాయం అనేది కూడా ఉంది. అయితే అక్కడ ఆపోజిషన్ లో ఉంది అమెరికన్ క్రీడాకారిని కాబట్టి ఆమెకు లబ్ధి చేకూర్చేందుకే ఇటువంటి ప్రయత్నం చేశారని చెప్పేసి మరికొంతమంది కూడా ఆరోపిస్తున్నారు.
మరి ఇంకా ఆట ఆడడానికి ఇంకా టూ అవర్స్ టైం ఉన్న ఉంటుంది కాబట్టి అవకాశం ఇవ్వాల్సింది అని అంటూ ఉన్నారు కదా. గతంలో ఎప్పుడైనా ఇలాంటి ఘటనలు జరిగి ఉన్నాయా? అసలు ఎందుకు ఇంత కఠినంగా ఇప్పుడు వ్యవహరించాల్సిన వచ్చిందంటారు?
ఇప్పుడు ఆ విషయంలోనే ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ తో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా చాలా స్ట్రాంగ్ గా నిరసన కూడా తెలియజేస్తోంది. ఎందుకంటే గతంలో కూడా ఎప్పుడు కూడా ఇలాంటి విషయాన్ని కూడా పెద్దగా పరిగణలోకి తీసుకోరు. కానీ నూట యాభై గ్రాముల వెయిట్ అనేది కూడా చాలా చిన్న విషయం. కానీ ఇంటర్నేషనల్ ఒలింపిక్ నిబంధనల ప్రకారమే తాము నడుచుకున్నామని చెప్పేసి కూడా ఆ ప్యారిస్ ఒలింపిక్ నిర్వాహకులు చెప్తున్నారు. మొదటి నుంచి కూడా ప్యారిస్ ఒలింపిక్స్ అనేవి కూడా వివాదాస్పదం అవుతూనే ఉన్నాయి. గ్రీన్ ఒలింపిక్స్ నిర్వహించడంలో భాగంగా ఆ ఆటగాళ్లకు ఏసీలు అనేవి కూడా ఇవ్వకపోవడం, అక్కడ టెంపరేచర్స్ అనేవి కూడా నలభై డిగ్రీలకు పైగా చేరుకోవడం, ఆ వెళ్లిన ఆటగాళ్లకు కొలతలతో వెయిట్ తూకం వేసి మరి ఆహారం ఇవ్వడం, ఇట్లాంటి చర్యలన్నిటితోటి కూడా ఎప్పుడూ లేనంతగా ప్యారిస్ ఒలింపిక్స్ అనేటివి వివాదాస్పదమయ్యాయి. దీనిపైన అనేక దేశాల క్రీడాకారులు కూడా నిరసన కూడా తెలియజేస్తున్నారు. సో ఇండియన్ భారత ప్రభుత్వం అయితే భారత క్రీడాకారుల కోసం ప్రత్యేకంగా పోర్టబుల్ ఏసీలను కూడా పంపించిన పరిస్థితి అనేది కూడా ఉంది. సో మొత్తం మీద కూడా ఈ ఈ ఇంటర్నే ఈ జరుగుతున్న ఒలింపిక్స్ అనేది కూడా అనేక వివాదాల కేంద్ర బిందువు అయ్యాయి. ప్రస్తుతం ఈ vinesh phogat విషయం అనేది కూడా అక్కడ కేంద్ర బిందువుగా కూడా మారింది. అయితే ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ ఆ స్ట్రాంగ్ గా ప్రొటెస్ట్ తెలియజేసిన పరిస్థితుల నేపథ్యంలో ఏదైనా ఫలితం వస్తుందా లేదా అనేది కూడా చూడాలి. ప్రభుత్వం ఎంతవరకు ఇంటర్వ్యూన్ కావచ్చు, ఎంతవరకు దీనిపైన జోక్యం చేసుకోవచ్చు అనేది కూడా ఆ చూడాల్సింది. ఆ విషయాలన్నింటి కూడా పరిశీలిస్తున్నారు.
Right, thank you Sirish.